లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనంలో ఈ మాట చెప్పబడింది. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఈ వచనాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో పలికిన ఏడవ మాట అంటారు. ఇది తాను మరణించటానికి ముందు చెప్పినటువంటి మాట. యేసు పలికినటువంటి ఈ చివరి మాటకు నాలుగవ మాటకు మధ్య ఉన్న సంబంధాన్ని మనం ఆలోచన చేస్తే, నాలుగవ మాటలో యేసుక్రీస్తు ప్రభువారు నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అని పలికాడు. కానీ ఆయన మరలా దేవునితో తనకున్న సంబంధాన్ని వ్యక్తపరుస్తూ ఇప్పుడు అంటున్నాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని. అంటే తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించాడు. అనగా ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు సిలువలో కొద్ది కాలం మాత్రమే విడవబడ్డాడు. కానీ పాపంపై విజయం పొంది ఆయన సమాప్తమైనదని చెప్పి సంతృప్తిగా దేవునికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. ఒక క్రైస్తవునికి శరీరము, ఆస్తి, బంధువులు, మిత్రులు ఇవి ఏవి అంత ముఖ్యమైనవి కాదు, కానీ ఆత్మ చాలా ప్రాముఖ్యమైనది. మన ఆత్మ దెయ్యములకు నివాసము కాకుండునట్లుగా దేవుని చేతికి అప్పగించుకోవడం మన బాధ్యత అయింది. ఒక క్రైస్తవుడు మరణించినప్పుడు తన అంత్యక్రియల గురించి ఆలోచన చేయడు, శరీరాన్ని గురించి చింతించడు, కానీ తన ఆత్మ వెళ్ళబోచున్న స్థలాన్ని గురించి ఎంతో సంతోషంగా ఉంటాడు. అయితే ఈ అవగాహన లేని ఇతరులు శరీరం మీద, సమాధి జరిగించబడే దాని మీద ఎక్కువగా దృష్టి నిలిపేటువంటి వారుగా ఉంటారు. యేసుక్రీస్తు వారు తండ్రి అనేటువంటి మాటను పదిహేడు సార్లు కొండ మీద ప్రసంగంలో ఆయన ఉపయోగించాడు. ఐదు సార్లు యోహాను సువార్త పద్నాలుగు నుండి పదహారు అధ్యాయాల్లో ఆయన ఉపయోగించాడు. ఆసక్తి కలిగించే విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు సిలువుపై పలికినటువంటి ఈ ఏడు మాటల్లో కూడా తండ్రితో ప్రారంభించాడు, తండ్రితో ముగించాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో అనే దాంతో ప్రారంభం చేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అంటూ ముగించాడు.
మనము మన జీవితాల్లో మన ఆత్మలను దేవునికి అప్పగించుకోవాలి. సంఖ్యాకాండం పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఇలా చెప్పబడింది, వారు సాగిలపడి సమస్త శరీరాత్మలకు దేవుడు అయిన దేవా, ఈ యొక్కడు పాపము చేసినందున ఈ సమస్త సమాజం మీద నీవు కోపపడుదువా అని వేడుకొనిరి. ఇక్కడ చూడాల్సిన మాట ఏంటో తెలుసా? శరీర ఆత్మలకు దేవుడు, శరీర ఆత్మలకు దేవుడు. అంతేకాకుండా ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అని చెప్పబడింది. దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ఆత్మను అప్పగించుకోవటంలో ఈ అంశాలు కనబడుతున్నాయి. ఒకటి, ఆయన తన ఆత్మను అప్పగించుకోవటంలో యేసుక్రీస్తు వారి యొక్క దేవత్వము, యేసుక్రీస్తు వారి యొక్క రాజసము ఉట్టిపడుతున్నాయి అని చెప్పచ్చు. ఉట్టిపడుతున్నాయి అని మనం చెప్పచ్చు. మనిషి ముందు చనిపోవాలి, తర్వాత తీర్పు జరుగుతుంది. కానీ యేసుక్రీస్తు వారి విషయంలో తీర్పు జరిగిన తర్వాత ఆయన శిక్షను భరించాడు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం గమనిస్తే, మనుష్యులు ఒక్కసారే మృతి పొందవలననియు నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరిగిన. కానీ యేసుక్రీస్తు వారి విషయం అలా లేదు. ఆయనకు ముందు తీర్పు జరిగింది, తర్వాత ఆయన మరణించాడు. యేసుక్రీస్తు ప్రభువారు సార్వభౌమ అధికారం గలవాడు. ఆయనకు ఈ లోకములో ఉన్నటువంటి వాటన్నిటిపైన అధికారం ఉంది. యేసయ్యను ఎవరైనా చంపేశారా? లేదు. యేసు చంపబడలేదు. ఇంకో రకంగా చెప్పాలంటే ఆయనను ఎవరూ చంపలేదు, కానీ ఆయనే తన ప్రాణాన్ని పెట్టాడు. యేసు తనకు తానుగా ప్రాణాన్ని అర్పించాడు. నీరసించి ఆయన దేహము నుండి ప్రాణము దానంతట అదే పోలేదు. నీరసంతో స్పృహ తప్పి ఆ శోషలో ఆయన తన ప్రాణాన్ని కోల్పోలేదు. భూలోకంలో తాను మనుషుల చేత శ్రమను అనుభవించిన తర్వాత దేవునికి తను తాను అప్పగించుకుంటున్నాడు. ఇప్పుడు తండ్రి యొక్క విశ్రాంతికి ఆయన చేరు చేరుకోబోతున్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క మరణానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో తెలుసా? ఆయన తన తండ్రి చేతిలోనికి తన ఆత్మను అప్పగించుకోవడం. ఇది లోకం దృష్టిలో ఎలా ఉంటుందంటే ఆత్మహత్య అనుకోవచ్చు లోకం.
కానీ ఆయన అలా చేయడంలో ఆయన యొక్క దేవత్వము రాజసము ఉట్టిపడుతున్నాయి. యోహాను సువార్త పద్ పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఇలా చెప్పబడింది, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకుంటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితనన్ను. ఈ మాట గమనించండి, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు. ఎంత చక్కగా చెప్పాడో. ఎవరు నా ఆయన ప్రాణాన్ని తీయలేరు. ఇంకా అన్నాడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టడానికి నాకు అధికారం ఉంది, ఆ ప్రాణాన్ని మరలా తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉందని యేసుక్రీస్తు వారు మాట్లాడాడు. రెండవది, యేసయ్య తన ఆత్మను అప్పగించడంలో ఆయన సంపూర్ణ మానవుడిగా మనకు కనబడుతున్నాడు. క్రీస్తు శకం వందవ సంవత్సరంలో చాలా తప్పుడు సిద్ధాంతాలు ఏర్పడ్డాయి. వాళ్ళు అన్య జ్ఞానము, మధ్యయుగపు వేదాంతము, విగ్రహారాధికుల నమ్మకాలు వీటిని తీసుకొచ్చి బైబిల్ చరిత్రకు జోడించి క్రీస్తు మానవ అవతారుడిగా వచ్చిన విధానాన్ని గురించి ఒక నూతన సిద్ధాంతాలు వారు సృష్టించారు. వాళ్ళ యొక్క ఆలోచన ఎలా ఉంటాయంటే, ఆత్మ పవిత్రమైందని వారు నమ్మేవారు. ఎందుకు ఆత్మ పవిత్రమైందంటే అది కంటికి కనబడదు. సో ఆ లెక్కలో కంటికి కనబడనివి అన్నీ కూడా పవిత్రమైనది అనేది వారి యొక్క భావం. పదార్థము నీచమైంది, ఎందుకు అది కనిపిస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, అపవిత్రమైన దానిలోనికి పవిత్రమైనది రాలేదు. ఈ శరీరంలోనికి ఆత్మ రావడము సాధ్యం కాదు. దాన్ని బట్టి వారు చెప్పే సిద్ధాంతం ఏంటి? ఆత్మ అయిన దేవుడు శరీరధారిగా భూలోకానికి రావడము అసాధ్యం అని వారు బోధించారు. ఆత్మ అయిన దేవుడు శరీరధారిగా భూలోకానికి రావడం అసాధ్యం అని వారు బోధించారు. అంటే వాళ్ళు చెప్పే సిద్ధాంతం ప్రకారము వారు చేసిన బోధ ఏంటి అంటే, క్రీస్తు కేవలము ఈ లోకానికి ఎలా వచ్చాడు? ఆత్మరూపిగానే వచ్చాడు. ఆయన శరీరధారిగా రాలేదు, ఆత్మరూపిగానే వచ్చినట్టు వారు బోధించారు. ఇంకా వారి యొక్క బోధలు ఎంత దూరం వెళ్ళాయంటే, యేసయ్య ఒక మాయా రూపం కలిగిన వాడు, ఇట్లా కనబడి అట్లా వెళ్ళిపోతాడు. కాబట్టి ఆయనకు ఆకలి లేదు, ఆయనకి దాహం లేదు, బాధ అంటే ఏంటో ఆయనకి తెలియదు అని ఇలాంటి బోధలు చేసిన వారుగా ఉన్నారు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన ఆత్మను అప్పగించుకోవటంలో వారి యొక్క సిద్ధాంతాలన్నీ కొట్టివేయబడుతున్నాయి. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తుకు శరీరం లేకుండా ఆయన కేవలం ఒక మాయా స్వరూపం అయితే ఆయన తన ఆత్మను తండ్రికి అప్పగించుకోవాల్సినటువంటి అవసరం ఏంటి?
ఎందుకనగా మాయారూపం అన్నప్పుడు ఆత్మ శరీరములో ఇమడలేదు గనుక అవి రెండు వేరు చేయబడవలసినటువంటి అవసరమే లేదు. అలాంటప్పుడు దాన్ని భద్రంగా తండ్రికి అప్పగించాల్సినటువంటి అవసరత ఏంటి? గమనించండి, మరణం అంటే ఏంటి? మరణం అంటే శరీరము నుండి ఆత్మను వేరు చేయడమే. యేసుక్రీస్తు వారు తన ఆత్మను అప్పగించుకుంటలో తాను శరీరమును కలిగి ఉన్నట్టుగా, అది శ్రమపరచబడిన మీదట ఆత్మ నుండి వేరు చేయబడి తండ్రి యొద్దకు చేరుతున్నట్టుగా, అందును బట్టి ఆయన సంపూర్ణ మానవుడు అనే సంగతి రుజువు చేయబడుతుందనే విషయాన్ని మనము గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు తన ఆత్మను అప్పగించుకోవటంలో మనకింకా ఏం తెలియపరుస్తున్నాడంటే, ఆత్మను అప్పగించుకోవటం అనేది భద్రతను కలిగి కలుగుజేస్తుంది. మనము దేవునితో సంబంధము కలిగి ఉన్నంత వరకు మనం భద్రంగా ఉంటాం. అది యేసునందలి విశ్వాసం మూలంగానే సాధ్యం. ఎవరు భద్రంగా ఉంటారంటే ఎవరైతే యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుతారో వారు భద్రంగా ఉండగలుగుతారు. కాపరి చేతిలో ఉండేటువంటి గొర్రెలన్నీ భద్రంగా ఉంటాయి. అందుకే కీర్తనాకారుడు కీర్తనల గ్రంథం ఇరవై మూడవ కీర్తన ఒకటి నుండి ఆరు వచనాల్లో ఇలా చెప్పాడు: యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మ భద్రంగా ఉందా? ఎప్పుడు ఉంటుంది భద్రంగా? దేవునికి అప్పగిస్తే, యేసుక్రీస్తు వారిని కాపరిగా చేసుకుంటే. ఈరోజు నీ ఆత్మను దేవునికి అప్పగించకపోతే మరొక రోజు నువ్వు ఆయనకి దాన్ని ఇవ్వాల్సి వస్తుంది. అది బహు భయంకరం. హెబ్రీయులకు రాయబడిన పత్రిక పదో అధ్యాయం ముప్పై వచనం చెప్తుంది, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిస్తాను, మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చును అనియు చెప్పిన వానిని ఎరుగుదుము కదా. ఈరోజు నువ్వు దేవునికి ఆత్మను అప్పగించకపోయినా ఒకరోజు నువ్వు మరణిస్తావు. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్తుంది.
అయితే ఆ రోజున భూలోకంలో జీవించిన జీవిత విధానం అంతటిని బట్టి ఆయన నీకు తీర్పు తీరుస్తాడు. అది బహుభయంకరంగా ఉండబోతుంది. అయితే ఆయన చేతుల్లో మనం ఉండటం ఎల్లప్పుడూ సురక్షితమే. మేము నిద్రపోతుండగా మా ఆత్మలను నీ వశం చేసుకో అనే అలవాటు ప్రార్థనను యూదా తల్లులు వాళ్ళ పిల్లలకు నేర్పేవారు. నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని నిద్రపోయే ముందు ఆ పిల్లలు ప్రార్థన చేసి పడుకునేవారట. ఇప్పుడు ఆ ప్రార్థనకి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడంటే తండ్రి అనే పదాన్ని చేర్చి శరీరము శాశ్వతంగా నిద్రపోయే ముందు తండ్రికి తన ఆత్మను అప్పగించాడు. ఒక అద్భుతమైన విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. యేసుక్రీస్తు వారి మరణం యేసయ్య చేతుల్లోనే ఉంది. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు చనిపోవచ్చు. కానీ మనం, మన మరణం మన చేతుల్లో ఉందా? మన మరణం మన చేతుల్లో లేదు. మన మరణ దినం ఎప్పుడూ మనకు తెలియదు. కాబట్టి ఈరోజే మనం యేసయ్యకు మన జీవితాన్ని అప్పగించుకొని నడిపించుకోవటం చాలా అవసరం. మనము మన తండ్రి చేతికి మన యొక్క ఆత్మను అప్పగించినప్పుడు దేవుడు దాన్ని అన్ని వేళలా భద్రంగా కాపాడుతాడు. సాతాను దానిని ఏమాత్రము అపహరించలేడు. యేసుక్రీస్తు వారు పలికినటువంటి ఈ ఏడవ మాట వలన ఆయన పరిపూర్ణ మానవుడిగా, దేవుడుగా ఉన్నాడని మనం తెలుసుకున్నాం. ఆయన చేసినటువంటి సిలువ త్యాగం ద్వారా మనం దేవునికి దగ్గరయ్యాం. అయితే యేసును అంగీకరించి తండ్రి చేతికి మనల్ని మనం అప్పగించుకుంటే ఆ యొక్క నిత్య రాజ్యంలో స్థానం సంపాదించుకోవడం మాత్రమే కాకుండా నిత్యత్వం వరకు చాలా భద్రంగా దేవుని యొక్క చేతిలో కాపాడబడేటువంటి వారంగా మనం ఉంటాం. కాబట్టి ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడుతుంటే ఆలస్యం చేయక మంచి నిర్ణయం చేసుకుని దేవునితో మన సంబంధాన్ని సరిచేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఒక రాజులాగా మీ ప్రాణాన్ని మీరు విడిచారు. దైవత్వము కలిగినటువంటి వాడవై మీ ప్రాణాన్ని, నా నన్నెవరూ చంపలేరు, నేనే నా ప్రాణాన్ని పెడుతున్నానని మీ ప్రాణాన్ని విడిచారు. ఈ లోకంలో మా కొరకు దిగివచ్చి ఎన్నో బాధలు అనుభవించి మాకొక మాదిరి ఉంచి వెళ్ళారు. మీరు మరణించడం ద్వారా మాకు రక్షణ మార్గాన్ని సిద్ధపరిచారు. మేము మా ఆత్మలను మీకు అప్పగించుకోవాలని బోధిస్తున్నారు. ఈ మాటలు విన్న మేమందరము ఇకను జాగు చేయక మా ఆత్మలను మీకు అప్పగించుకొని మీకు ఇష్టమైనటువంటి మార్గంలో మా శేష జీవితం అంతటినీ కొనసాగించినట్లు నీ సహాయం మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో.